పాలకృతిలో గతంలో ఎన్నడూ చూడని అభివృద్ధి ఎమ్మెల్యే యశస్విని సారథ్యంలో సాకారమవుతున్న వేళ ప్రజల్లో కొత్త జోష్ నెలకొంది వందల కోట్ల నిధులతో నియోజకవర్గం ప్రగతి పదంలో దూసుకువెళ్తుండటంతో సంభురాలు అంబురానంటున్నాయి యువనేత గెలుపుతోనే తొర్రూరు మున్సిపాలిటీలో నవశకం ఆరంభమైంది మాజీ మంత్రి దయాకర్ రావు సగంలో వదిలేసిన మినీ ట్యాంక్ బండ్ కు మోక్షం లభించింది అదనంగా ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించి ట్యాంక్ బండ్ పనులను పట్టాలెక్కించిన ఘనత ఎమ్మెల్యే గారికి దక్కింది నియోజకవర్గానికి తల మానికంగా నిలిపారు అదేవిధంగా తొరూరు ప్రజల దాహార్తి తీర్చేందుకు పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలతో అమృత్ తాగునీటి పథకం చేపట్టి ఇంటింటికి నీళ్లందిస్తున్నారు చేయని పనులను కూడా చెప్పుకుంటూ ఈ రోజు ఆ గతంలో వచ్చిన వాటర్ ట్యాంక్ కమిషన్ల కోసం కకృతిపడి జీవోను ను వెనక్కి పంపిస్తే మా ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు ముందుకు తీసుకొచ్చి ఈ రోజు తొర్రు పట్టణ ప్రజలు నీటి కొరత ఇబ్బంది పడుతుంటే వాటర్ ట్యాంక్ నిర్మాణం చేయడం జరిగింది పైప్ లైన్ల నిర్మాణం కూడా చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ తీసుకువచ్చి వార్డులలో సీసీ రోడ్లు వేయించారు దీంతో పాటు పదిహేను కోట్ల రూపాయలతో తెలంగాణ అర్బన్ ఫైనాన్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ నిధులు తెచ్చి సీసీ రోడ్లు డ్రైనేజీలు నిర్మించారు అభివృద్దికి ఆమడ దూరంలో నిలిచిన తొర్రూరును మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దత్తత తీసుకునేలా చేసి అభివృద్ది పరవలను తొక్కిస్తున్నారు ఇరవై కోట్లతో వివిధ అభివృద్ది పనులకు ఇప్పటికే కార్యాచరణ సిద్దమైంది వీటితో పాటు ఎస్సీ కమ్యూనిటీ హాల్ విశ్రాంత ఉద్యోగుల భవనాన్ని నిర్మించారు బీఆర్ఎస్ హయాంలో మధ్యలో ఆగిపోయిన పనులు అసలు మొదలైపట్టని పనులను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు పూర్తి చేస్తుంటే దయాకర్ రావు ఓర్వలేకపోతున్నారు తన రాజకీయ అనుభవం ంత వయసు కూడా లేని యువనేత చేస్తున్న పనులను జీర్ణించుకోలేకపోతున్నారు ఎమ్మెల్యే క్రెడిట్ ను తన ఖాతాలో వేసుకునేందుకు గోబెల్స్ ప్రచారానికి దిగుతున్న తీరు చూసి ప్రజలు నిబ్బెరబోతున్నారు ఎన్నికల ముందు హడావిడిగా శిలా ఆవిష్కరించిన దయాకర్ రావు ఇప్పుడు అబద్దాలను ప్రచారం చేయడం పట్ల నియోజకవర్గ ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా దుష్ప్రచారాలను మానుకోకపోతే మున్సిపల్ ఎన్నికల్లో తిరిగి గుణపాఠం తప్పదని హెచ్చరిస్తున్నారు